హలో అండి, welcome to our channel Jyothi Healthy Kitchen. ఈరోజు మన కిచెన్లో మనం టేస్టీగా, హెల్తీగా, సింపుల్గా ప్రిపేర్ చేసుకునేటువంటి రాగి లడ్డు రెసిపీని చూద్దాము. ముందుగా స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకున్నాను. ఈ ప్యాన్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని ఇలా ఇందులోకి ఒక పావు కప్పు బాదంని యాడ్ చేస్తున్నాను. ఈ బాదం అనేవి ఇలా ఒక 50 to 60% fry అయిన తర్వాత ఇందులోకి ఇదే కప్పుతో పావు కప్పు పల్లీలను యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే హాఫ్ కప్పు బాదం కానీ హాఫ్ కప్ పల్లీలు కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను మెజరింగ్ కోసం ఒక కప్పును పెట్టుకున్నాను. మీరు ఒక గ్లాస్ని కానీ ఏదైనా బౌల్ని కానీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా పల్లీలు బాదం అనేవి ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ ప్యాన్లో నుంచి ఈ పల్లీలు బాదంని సపరేట్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలోకి ఒక 10-15 వరకు కాజుని యాడ్ చేసుకొని ఈ కాజుని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కాజు ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని ఇదే నెయ్యిలోకి పావు కప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువగా రవ్వను తీసుకుంటున్నాను. నేను ఇక్కడ సూజీని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే గోధుమ రవ్వ అయినా సరే తీసుకోవచ్చు. ఇలా ఈ రవ్వని ఫ్రై చేసుకోవాలి. ఈ నెయ్యిలోనే ఒక 2 to 3 minutes వరకు స్టవ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రవ్వ అనేది ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 స్పూన్స్ వరకు నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. నువ్వులు వచ్చేసి ఆప్షనల్ అండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా నువ్వులను కూడా వేసుకొని వీటిని ఒక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి ఒక కప్పు రాగి పిండిని తీసుకుంటున్నాను. ఈ విధంగా ఒక కప్పు రాగి పిండిని కూడా యాడ్ చేసుకొని ఇదే నెయ్యిలో మనం ఈ రాగి పిండిని చిన్నగా ఇలా కలుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యిని కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇలా 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే పట్టింది నాకు ఇక్కడ ఇవన్నీ ఫ్రై చేసుకోవటానికి. ఇలా ఒక 4 to 5 minutes వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా స్టవ్ ఆఫ్ చేసే ఒక 1 మినిట్ ముందుగానే మనం ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నటువంటి కొబ్బరి పొడిని యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే బయట బజార్లో దొరికేటువంటి డెసికేటెడ్ కోకోనట్ పౌడర్నైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇంకొక 1 మినిట్ వరకు ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండిని పక్కన పెట్టుకొని చల్లారబెట్టుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి బాదం ఇంకా పల్లీలను వేసుకొని ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఫ్రై చేసి చల్లారబెట్టుకున్నటువంటి ఈ రాగి పిండిని కూడా ఇందులోకి యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు తురిమిన బెల్లంని యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకున్నటువంటి బెల్లం అనేది కరెక్ట్గా స్వీట్ సరిపోయింది. మీరు స్వీట్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే ఇంకొక పావు కప్పు వరకు తురిమిన బెల్లంని యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఈ బెల్లంతో సహా ఈ రాగి పిండిని మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇక్కడ నేను ఇలాచీల్ని యాడ్ చేయటం మర్చిపోయాను, అందుకని చివరిగా ఒక 4 ఇలాచీల్ని ఇదే మిక్సీ జార్లో యాడ్ చేసుకొని పౌడర్ లాగా చేసుకొని ఈ బౌల్లోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మనం యాడ్ చేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక్కసారి కలిసేలాగా చేత్తోనే కలిపేసుకోవాలి.
ఇలా ఈవెన్గా మొత్తం కలిసేలాగా కలుపుకుంటున్నాను. నేను ఇక్కడ బాదంని ముందుగానే కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను కాబట్టి అక్కడక్కడ కనిపిస్తూ మనకి లడ్డు తినేటప్పుడు క్రంచీగా చాలా బాగుంటుంది లడ్డు అనేది. మీరు కావాలి అంటే చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయినా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజును కూడా యాడ్ చేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యిని యాడ్ చేసుకొని లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవటమే. టోటల్గా మనకి ఈ రెసిపీకి 6 స్పూన్లు నెయ్యి అయితే పట్టింది. మీరు కావాలంటే ఒక స్పూన్ నెయ్యి తక్కువైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నెయ్యి అంతా కలిసేలాగా కలిపేసుకొని మనకి నచ్చిన సైజులో మనం లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈ లడ్డూ రెసిపీని. హెల్తీగా ఏదైనా స్నాక్ చేయాలన్నప్పుడు ఇలా ఒకసారి చేసి పెట్టండి, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈ లడ్డూ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఇంకా ఫ్యామిలీ మెంబర్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా బెల్ ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తాయి. ఈ విధంగా నేను లడ్డూలాగా ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకున్నాను. Thank you for watching friends. Keep smiling. Take care. Bye.